నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గంజాయితో పట్టుబడ్డ యూట్యూబర్ shanmukh jashwanth. ఎక్కడ యుద్ధం చేస్తారో వారికే తెలియదు. టీడీపీ జనసేనలపై కొడాలి నాని సెటైర్లు. సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గిరిజన రిజర్వేషన్లపై కీలక వ్యాఖ్యలు. సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి. ట్విట్టర్లో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి మాజీ మంత్రి హరీష్ రావు వినతి. బైజూస్ వ్యవస్థాపకుడికి లుక్ అవుట్ నోటీసులు జారీ చేసిన ఈడీ. కేజ్రీవాల్ కు మరోసారి సమన్లు. ఈ నెల 26న విచారణకు రావాలని ఆదేశాలు. రష్యా బెదిరింపులకు గురిచేస్తుంది ఫ్రాన్స్ తీవ్ర ఆరోపణలు. షర్మిల అరెస్ట్, ఉండవల్లిలో ఉద్రిక్తత. గృహజ్యోతి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకాల అమలుపై సీఎం రేవంత్ సమీక్ష. ఏ సీటు ఎవరికో చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు మాత్రమే తెలుసు. టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కీలక వ్యాఖ్యలు. యూట్యూబ్లో షార్ట్ ఫిల్మ్ సిరీస్తో మంచి పేరు తెచ్చుకున్న shanmukh jashwanth బిగ్ బాస్ కు వెళ్లి మరింత పాపులర్ అయ్యాడు. shanmukh తెలుగులో అత్యధిక సబ్స్క్రైబర్ తెచ్చుకున్న సింగిల్ యూట్యూబర్ గా రికార్డు కూడా సాధించాడు. తాజాగా పోలీసులు shanmukh అన్న కోసం ఓ కేసు విషయంలో వెళ్లగా shanmukh, అతని అన్న సంపత్ గంజాయితో అడ్డంగా దొరికిపోయారు. shanmukh అన్నయ్య సంపత్ వినయ్కి కొన్ని రోజుల్లో వివాహం కానుంది. అయితే మోనికా అనే అమ్మాయి తనని పదేళ్లుగా ప్రేమించి ఇప్పుడు తనని మోసం చేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నట్లుగా సంపత్ పై కేసు పెట్టగా పోలీసులు ఈ కేసు విచారణలో భాగంగా ఇంటికి వెళ్తే అక్కడ అన్నదమ్ములిద్దరూ గంజాయితో పట్టుబడ్డారు. వీరి మధ్య నుంచి దాదాపు 16 గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీంతో ఈ వార్త వైరల్ గా మారింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల వేళ ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇక వైసీపీ సిద్ధమని బహిరంగ సభలు ప్లాన్ చేస్తే యుద్ధం చేస్తామని టీడీపీ, జనసేన పార్టీలు అంటున్నాయి. ఈ నేపథ్యంలో గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని కీలక వ్యాఖ్యలు చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఎక్కడ యుద్ధం చేస్తారో వారికే తెలియదని సెటైర్లు వేశారు. అసలు కలిసి యుద్ధం చేస్తారో లేదో కూడా పవన్, చంద్రబాబుకి తెలియదు. సీఎం జగన్ 175 స్థానాల్లో పోటీకి సిద్ధమని ప్రకటించారు. జనసేన ఎన్ని చోట్ల సిద్ధమో పవన్ కు, కార్యకర్తలకు తెలియదు. చంద్రబాబు ఎన్ని చోట్ల యుద్ధం చేస్తాడో ఆయనకే తెలియదని ఫైర్ అయ్యారు. సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా ఇవాళ అమ్మవార్లను రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. అంతకుముందు ములుగు జిల్లాలో పర్యటించిన ఆయన గిరిజన ఆరాధ్య దైవం గట్టమ్మ ఆలయానికి సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేంద్రీయ విశ్వవిద్యాలయానికి ఎంపిక చేసిన స్థలాన్ని కూడా అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మరోసారి బీజేపీ అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా గిరిజన రిజర్వేషన్లను అమలు చేస్తామని పేర్కొన్నారు. ములుగులో గిరిజన వర్సిటీ తాత్కాలిక క్యాంపస్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. వర్సిటీలో ఎక్కువ సీట్లు తెలంగాణ విద్యార్థులకు కేటాయించేలా చూస్తామని పేర్కొన్నారు. మేడారం జాతరను జాతీయ పండుగగా నిర్వహించాలన్న డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుందని కిషన్ రెడ్డి తెలిపారు. సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి మద్దతు ధరకు కొనుగోలు చేయాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ట్విట్టర్ వేదికగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా సన్ఫ్లవర్ రైతుల మద్దతు ధర రాకపోవడం వల్ల తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ సంవత్సరం మద్దతు ధర 6,760 రూపాయలు ఉండగా మార్కెట్లో మాత్రం 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయలకే రైతులు అమ్ముకుంటున్నారు. ప్రతి క్వింటాల్కు దాదాపు 2,000 రూపాయలు నష్టపోతున్నామని తెలిపారు. గతంలో మా ప్రభుత్వం మార్కెట్ యార్డుల్లో మద్దతు ధరకు రైతుల నుంచి సన్ఫ్లవర్ కొని రైతులను ఆదుకోవడం జరిగిందని గుర్తు చేశారు. అలాగే మీరు వెంటనే అధికారులు ఆదేశించి రాష్ట్ర వ్యాప్తంగా సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి మద్దతు ధరకు సన్ఫ్లవర్ కొని రైతుల ప్రయోజనాలు కాపాడాలని కోరుతున్నానని ఎక్స్లో హరీష్ రావు రాసుకొచ్చారు. గత ఏడాది నవంబర్లో ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్ ఉల్లంఘనలపై బైజూస్ వ్యవస్థాపకుడు రవీంద్రపై ఈడీ లుకౌట్ నోటీసులు జారీ చేసింది. ఫెమా కింద 9,362.35 కోట్ల రూపాయల ఉల్లంఘనకు పాల్పడినందుకు గాను ఎడ్టెక్ కంపెనీ బైజూ సీఈఓ బైజు రవీంద్రపై లుకౌట్ సర్క్యులర్ జారీ చేయాలని బ్యూరో ఆఫ్ ఇమిగ్రేషన్ కోరింది. అతను దర్యాప్తు అధికారికి తెలియజేయకుండా దేశం విడిచి వెళ్లకుండా చూసుకోవాలని తెలిపింది. ఇదిలా ఉంటే వారు ఇమిగ్రేషన్ డిపార్ట్మెంట్తో తాజా అభ్యర్థనలు జారీ చేశారని, వారు అతనిపై ఎల్ఓసి తెరిచారని ఒక అధికారి తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Delhi liquor scam కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ గురువారం మరోసారి సమన్లు జారీ చేసింది. ఈ నెల 26న తమ ఎదుట విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. కేజ్రీవాల్ కు ఈడీ నోటీసు పంపడం ఇది ఏడోసారి కావడం గమనార్హం. గతంలో 6 సార్లు సమన్లు పంపగా వాటిని తిరస్కరించిన కేజ్రీవాల్ విచారణకు గైర్హాజరయ్యారు. నల్ల సముద్రం మీదుగా గగనతలంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న ఫ్రెంచ్ విమానాలను కూల్చివేస్తామని రష్యా బెదిరిస్తుందని ఫ్రాన్స్ రక్షణ మంత్రి సెబాస్టియన్ లెకోర్ను ఆరోపించారు. ఉక్రెయిన్పై దాడి చేయడంలో ముందుకు సాగడానికి రష్యా దూకుడు విధానానికి అవలంబిస్తుందని చెప్పారు. అందుకే తమకు తీవ్ర హెచ్చరికలు జారీ చేసినట్లు తెలిపారు. నెల రోజుల క్రితం Russia air traffic control system అంతర్జాతీయ గగనతలంలో పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు నల్ల సముద్రం మీదుగా ఫ్రెంచ్ విమానాలను కూల్చివేస్తామని రష్యా దళాలు బెదిరించాయని వెల్లడించారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఉండవల్లిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మెగా డిఎస్సీ ప్రకటించాలన్న డిమాండ్తో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన చలో అసెంబ్లీ కార్యక్రమం సందర్భంగా షర్మిల గురువారం పార్టీ కార్యకర్తలతో కలిసి సెక్రటేరియట్ ముట్టడికి బయలుదేరింది. ఈ క్రమంలో ఆమెను కొండవీటి ఎత్తిపోతల దగ్గర పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరిస్థితి అదుపు తప్పడంతో పోలీసులు షర్మిలను అదుపులోకి తీసుకుని మంగళవారం టౌన్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అలాగే పలువురు కాంగ్రెస్ నేతలను కూడా అరెస్ట్ చేశారు. సచివాలయంలో కేబినెట్ సబ్ కమిటీతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. గృహజ్యోతి, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకాల అమలుపై సమీక్ష నిర్వహించారు. 100 రోజుల్లో కాంగ్రెస్ హామీలు అమలు చేసేలా రూట్ మ్యాప్ ను రేవంత్ సిద్ధం చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే ఛాన్స్ ఇతర పార్టీలకు ఇవ్వద్దని భావిస్తున్నారు. ఇప్పటికే అమలవుతున్న 2 గ్యారంటీలకు ప్రజల్లో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. వారంలో మరో 2 గ్యారంటీలను అమలుపరుస్తామని రేవంత్ ప్రకటించారు. ఏపీలో టీడీపీ, జనసేన పార్టీల మధ్య పొత్తు ఉన్నప్పటికీ సీట్ల సర్దుబాటుపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఈ నేపథ్యంలో పొత్తు సీట్ల సర్దుబాటుపై టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు స్పందించారు. టీడీపీ జనసేన మధ్య మెజారిటీ స్థానాల్లో ఇప్పటికే స్పష్టత వచ్చిందని, బీజేపీ కూడా పొత్తుల్లో చేరే అవకాశం ఉంది కాబట్టి సర్దుబాటుపై త్వరలోనే ప్రకటన ఉంటుందని పేర్కొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కసారి కూర్చొని మాట్లాడుకుంటే సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వస్తుందని తెలిపారు. మరికొన్ని రోజుల్లోనే సీట్ల పంపకంపై ప్రకటన రావచ్చని గంటా అభిప్రాయపడ్డారు. అయితే ఏ సీటు ఎవరికన్నది చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు తప్ప మూడో వ్యక్తికి తెలియదని స్పష్టం చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. గంజాయితో పట్టుబడ్డ యూట్యూబర్ shanmukh jashwanth. ఎక్కడ యుద్ధం చేస్తారో వారికే తెలియదు. టీడీపీ జనసేనలపై కొడాలి నాని సెటైర్లు. సమ్మక్క సారలమ్మను దర్శించుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గిరిజన రిజర్వేషన్లపై కీలక వ్యాఖ్యలు. సన్ఫ్లవర్ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి. ట్విట్టర్లో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి మాజీ మంత్రి హరీష్ రావు వినతి. బైజూస్ వ్యవస్థాపకుడికి లుక్ అవుట్ నోటీసులు జారీ చేసిన ఈడీ. కేజ్రీవాల్ కు మరోసారి సమన్లు. ఈ నెల 26న విచారణకు రావాలని ఆదేశాలు. రష్యా బెదిరింపులకు గురిచేస్తుంది ఫ్రాన్స్ తీవ్ర ఆరోపణలు. షర్మిల అరెస్ట్, ఉండవల్లిలో ఉద్రిక్తత. గృహజ్యోతి 500 రూపాయల గ్యాస్ సిలిండర్ పథకాల అమలుపై సీఎం రేవంత్ సమీక్ష. ఏ సీటు ఎవరికో చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు మాత్రమే తెలుసు. టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కీలక వ్యాఖ్యలు. ఇవి ఇవాళ bulletin updates. Keep watching News Watch.